ఉంటే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. సో దానిని దృష్టిలో పెట్టుకొని స్టూడెంట్ టీచర్స్ కూడా పెట్టాలి అని కోరుతూ, డిఈఓ గారు, ఎంఈఓ గారు, మీరందరూ ఇప్పుడు చాలా మన టీచర్స్ అది పేరెంట్స్ అటెండెన్స్ తక్కువ ఉంది. సో మొదటి రోజు నుంచేనే పేరెంట్స్ టీచర్ మీటింగ్ జరుపుకొని వాళ్ళకి ఫస్ట్ నుంచి ఇన్వాల్వ్ చేసి ఖచ్చితంగా పిల్లల్ని పంపాలని వాళ్ళకి చెప్తేనే అక్కడి నుంచి షురు అవుతుంది. సో ఉంటే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. సో దానిని దృష్టిలో పెట్టుకొని స్టూడెంట్ టీచర్స్ కూడా పెట్టాలి అని కోరుతూ, డిఈఓ గారు, ఎంఈఓ గారు, మీరందరూ ఇప్పుడు చాలా మన టీచర్స్ అది పేరెంట్స్ అటెండెన్స్ తక్కువ ఉంది. సో మొదటి రోజు నుంచేనే పేరెంట్స్ టీచర్ మీటింగ్ జరుపుకొని వాళ్ళకి ఫస్ట్ నుంచి ఇన్వాల్వ్ చేసి ఖచ్చితంగా పిల్లల్ని పంపాలని వాళ్ళకి చెప్తేనే అక్కడి నుంచి షురు అవుతుంది. సో.